మన దేశ స్వాతంత్ర్యానికి డెబ్బై ఎనిమిది ఏండ్లు నిండినాయి. డెబ్బై తొమ్మిదవ ఏట అడుగుపెట్టాం. ఇలాంటి సంతోషకర సమయంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు మనం జరుపుకుంటున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యవాదం మీద భారతదేశ ప్రజానీకం సుదీర్ఘకాలం పోరాడి విజయం సాధించిన సందర్భం. అందుకే విజయోత్సవాలుగా మనం నిర్వహించుకుంటాం. కానీ ఈసారి స్వాతంత్ర్య దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రధాని నరేంద్ర మోడీ ఎర్రకోట నుంచి చేసినటువంటి స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో రెండు రకాల ధోరణులు మనకు కనపడుతున్నాయి. వింత పోకడలు, ప్రమాదకర సంకేతాలు, స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కనపడకూడని లక్షణాలు అవి వ్యక్తమైనవి. అందుకే ఒకసారి సీరియస్ గా ఆలోచించాల్సినటువంటి సందర్భం. స్వాతంత్ర్య దినోత్సవానికి మహాకుంభమేళాకు సంబంధం ఏమి? కానీ ఎర్రకోట నుంచి చేసినటువంటి ప్రసంగంలో మహాకుంభమేళా గురించి గొప్పగా చెప్పారు, ఆర్ఎస్ఎస్ గురించి చెప్పారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గురించి చెప్పారు. అసలు స్వాతంత్ర్యోద్యమానికి వీళ్లకు ఏమిటి సంబంధం? ఇది అసందర్భం అని చెప్పి అనిపించట్లేదా? అసందర్భమే కాదు, ప్రమాదకర సంకేతాలు కూడా. ఎందువల్ల ఇలాంటి ప్రస్తావనలు చేశారు? ఇది కూడా మనం సీరియస్ గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం మనల్ని వెన్ను తట్టి మేల్కొల్పుతోంది. స్వాతంత్ర్యం సాధించుకున్నాం, కానీ మరో ప్రమాదం పొంచి ఉన్నది అని హెచ్చరిస్తున్నది ఇప్పుడున్నటువంటి పరిస్థితి. బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా మన తాతలు తండ్రులు కొట్లాడి విజయం సాధించారు. నాటి తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాడి జయప్రదమయ్యారు. వాటి ఫలితంగానే ఈ రోజు మనం స్వేచ్ఛా వాయువులు పీల్చగలుగుతున్నాం. కానీ ఇప్పుడు మరో తెల్లదొర రంకెలు వేస్తున్నాడు. భారతదేశం మీద కన్నేశాడు. అమెరికన్ సామ్రాజ్యవాదానికి అధినేత ట్రంప్ ఇప్పుడు భారతదేశంని బెదిరిస్తున్నాడు. అంటే ఒక తెల్లదొరకు వ్యతిరేకంగా మనం కొట్లాడి విజయం సాధించిన వేళ మరో తెల్లదొర కన్నెర్ర చేస్తున్న సమయం. అందుకని బ్రిటిష్ వ్యతిరేకంగా జరిగినటువంటి జాతీయోద్యమ స్ఫూర్తితో ఈ రోజు అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారత ప్రజలు సమాయత్తం కావలసినటువంటి సందర్భం. ఇలాంటి సమయంలో దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ ఉపన్యాసం ఎట్లా ఉండాలి? ఇదే ఇప్పుడు మనందరం సీరియస్ గా పరిశీలించవలసిన విషయం. ట్రంప్ మాత్రం బహిరంగంగానే బెదిరిస్తున్నాడు. బెదిరించడం ఏమిటి? ఇప్పటికే యాభై శాతం భారతీయ సరుకుల మీద సుంకాలు విధించాడు. అంటే భారతదేశానికి సంబంధించిన సరుకులు ఇక అమెరికన్ మార్కెట్ లో అమ్ముడుపోవడానికి వీల్లేదు. ఆ సరుకులు ఉత్పత్తి చేసేటువంటి పరిశ్రమలు ఇక్కడ నష్టాలకు చవిచూడాలి. ఆ వ్యాపారంలో ఉన్నటువంటి వాణిజ్య సంస్థలు ఇక్కడ దివాళా తీయాలి. ఎందుకు ఈ పని చేశారు ట్రంప్? భారతదేశ మార్కెట్ మీద కన్నేశారు. నూట నలభై మూడు కోట్ల మంది ప్రజానీకం ఉండడం అంటే ప్రపంచంలో అతిపెద్ద రెండు మార్కెట్లలో భారతదేశం ఒకటి. ఇక్కడ సరుకులు విపరీతంగా అమ్ముడుపోతాయి. అమెరికాలో ఉన్న బహుళజాతి సంస్థలు వాళ్ళ సరుకులు అమ్ముకోవడానికి ఇది మంచి మార్కెట్. అమెరికా ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవడానికి ఇది ఒక మంచి మార్కెట్. అందుకోసమే అమెరికన్ సామ్రాజ్యవాదం భారతదేశం మీద కన్నేసి, అందుకోసమే భారత ప్రభుత్వం మెడలు వంచేందుకు, లొంగ తీసుకునేందుకు ట్రంప్ బెదిరింపులు చేస్తున్నాడు. అందులో భాగమే యాభై శాతం సుంకాలు విధించటం. అందులో ఇరవై ఐదు శాతం సుంకాలు అంటున్నాడు, మరో ఇరవై ఐదు శాతం పెనాల్టీ అంటున్నాడు. ఎవరు ఎవరి మీద పెనాల్టీ వేస్తారు? ఏ అధికారంతో ట్రంప్ భారతదేశం మీద పెనాల్టీ వేస్తాడు? మనం ఎవరితో వ్యాపారం చేయాలో ట్రంప్ నిర్ణయిస్తాడట. ఎవరితో స్నేహం చేయాలో, ఎవరిని వ్యతిరేకించాలో అమెరికన్ సామ్రాజ్యవాదం నిర్ణయిస్తుందట. వారు చెప్పినట్టు నడుచుకోవాలట. ఇప్పటికే మోడీ తప్పటడుగులు వేశాడు. ఇరాన్ మనకు అత్యంత చవకగా చమురు సరఫరా చేస్తున్న దేశం. అలాంటి ఇరాన్ నుంచి చమురు దిగుమతి చేసుకోవడానికి వీల్లేదు అని ట్రంప్ చెప్తే మోడీ తలూపాడు. ఇరాన్ నుంచి చమురు దిగుమతులు ఆపేశారు. ఇప్పుడు నష్టపోతున్నది భారతదేశం ప్రజానీకం. ఇప్పుడు రష్యా కూడా మనకు చవకగా చమురు సరఫరా చేస్తున్న దేశం. రష్యా నుంచి కూడా చమురు సరఫరాలు దిగుమతులను ఆపేయాలని ట్రంప్ కన్నెర్ర చేశాడు. ఆపేయలేదు కాబట్టి ఇరవై ఐదు శాతం సుంకాలు పెనాల్టీ అంట. అంటే మామూలుగా ఇరవై ఐదు శాతం సుంకాలు పెంచాడట, మరో ఇరవై ఐదు శాతం రష్యా నుంచి చమురు దిగుమతులు మనం ఆపలేదు కాబట్టి పెనాల్టీ అంట. మొత్తం యాభై శాతం సుంకాలు విధిస్తున్నాడు. అంతేకాదు, దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి పాలస్తీనా విమోచన ఉద్యమానికి భారతదేశం అండగా ఉన్నది. ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నా, ఢిల్లీలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా పాలస్తీనా విమోచనోద్యమానికి అండగా ఉన్నా. ఆ మాటకొస్తే ప్రపంచంలో ఎక్కడ జాతీయ విముక్తి పోరాటం జరిగినా వారికి భారతదేశం అండగా ఉన్నది. అందులో భాగంగానే పాలస్తీనా ప్రజలకు కూడా భారత ప్రభుత్వం మద్దతుగా నిలిచింది. కానీ ఇప్పుడు ట్రంప్ చెప్పాడట, మోడీ పాలస్తీనా ప్రజల పోరాటానికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు. అంతేకాదు, పాలస్తీనా ప్రజల మీద దుర్మార్గమైన దాడులు చేస్తున్నటువంటి ఇజ్రాయెల్ జాతీయ దురహంకారాన్ని భారతదేశం మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తున్నది. అలాంటి ఇజ్రాయెల్ పాలకులతో ఇప్పుడు ట్రంప్ స్నేహం చేయమని చెప్పాడట. అందుకని మోడీ స్నేహం ప్రారంభించారు. అంటే ట్రంప్ ఏం చేయమంటే మోడీ అది చేస్తున్నారా? ఇప్పుడు అదే కనిపిస్తోంది. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు? రష్యా నుంచి చమురు దిగుమతులు ఆపేయాలి, మీకు కావాలంటే పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకోండి అంటున్నాడు. పుండు మీద కారం చల్లుతున్నాడు, భారతదేశాన్ని హేళన చేస్తున్నాడు. ఇది భారతదేశానికి ఎంతటి తలవంపు. అవసరమైతే పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకోవాలట మనం. ఏ సందర్భంలో చెప్తున్నాడు? పాకిస్తాన్ పహల్గాంలో ఉగ్రవాదులతో దాడి చేయించిందనే ఆరోపణలు ఎదుర్కొంటున్న సమయం, ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ మూలాలు ఉన్నాయని భారత ప్రభుత్వం గగ్గోలు పెడుతున్న సమయం. ట్రంప్ ఏమంటున్నాడు? అమెరికన్ పాలకులు ఏమంటున్నారు? రష్యా నుంచి చమురు దిగుమతులను ఆపేసి పాకిస్తాన్ నుంచి అయినా దిగుమతికి సిద్ధపడాలట. ఎంత చులకనగా చూస్తున్నారు భారతదేశాన్ని. ఇప్పుడు ఇది మన సార్వభౌమాధికారానికి ప్రమాదం కాదా? ఇప్పుడు మనం ఆలోచించుకోవాలి. మన సార్వభౌమాధికారానికే ప్రమాదం వస్తుంటే కూడా మోడీ ట్రంప్ కు వ్యతిరేకంగా ఎందుకు నోరు మెదపట్లేరు? ఎర్రకోట నుంచి చేసినటువంటి ప్రసంగంలో ఇలాంటి ఒత్తిళ్లకు తలొగ్గమని ఒక్క మాట ఎందుకు చెప్పలేకపోయారు? ఇలాంటి బెదిరింపులకు తలవంచం అని ఎందుకు అనలేకపోయారు? నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు ప్రధానమంత్రి, నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు ఎందుకు భరోసానివ్వలేకపోయారు? పోరాడి సాధించుకున్న స్వాతంత్ర్యాన్ని మేము కాపాడుకుంటామని ఒక్క మాట ఎందుకు చెప్పలేకపోయారు? అమెరికా బెదిరింపులకు భయపడుతున్నారా? లేకపోతే రాహుల్ గాంధీ చెప్పినట్టు అదానీ కేసు అంతమయ్యేదాకా ట్రంప్కు వ్యతిరేకంగా మోడీ మాట్లాడగలిగే స్థితిలో లేరా? అదే నిజమైతే అదానీ కోసం భారతదేశ ప్రయోజనాలను తాకట్టు పెడతారా? అంబానీ కోసం, అదానీ కోసం నూట నలభై మూడు కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతారా? ప్రజల ప్రయోజనాలను పణంగా పెడతారా? దేశ సార్వభౌమాధికారాన్ని కూడా పణంగా పెడతారా? మోడీ సమాధానం చెప్పాలి. కేంద్రంలో సర్కారు నడుపుతున్న బీజేపీ సమాధానం చెప్పాలి. అంతేకాదు, ట్రంప్ ఏమన్నాడు? భారతదేశం పాకిస్తాన్ల మధ్య జరిగిన కాల్పులు ట్రంప్ ఒత్తిడి వల్లనే విరమించడానికి ఒప్పుకున్నారట మోడీ కూడా. అంటే ట్రంప్ ఒత్తిడి చేస్తే మోడీ తల వంచాడని బహిరంగంగా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ముప్పై సార్లు చెప్పాడు ట్రంప్. అయినా మోడీ నోరు మెదపలేదు. ఎందుకంత భయపడుతున్నారు? అమెరికా అంటే మోడీకి ఎందుకంత భయం? మోడీ ట్రంప్ చాలా దగ్గరి మిత్రులని చెప్పుకున్నారే, మరి దగ్గరి మిత్రుడు అనుకున్న ట్రంప్ ఇట్లా పేలుతా ఉంటే, ఇట్లా వాచాలత్వం ప్రదర్శిస్తా ఉంటే, నోరు పారేసుకుంటా ఉంటే మోడీ ఎందుకు నోరు విప్పలేకపోతున్నారు? అంతేకాదు, పాకిస్తాన్ ఆక్రమించుకున్న కాశ్మీర్ భూభాగం విషయంలో భారతదేశం పాకిస్తాన్ చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకుంటామని ఒక ఒప్పందానికి వచ్చినాయి. మూడో దేశం వేలు పెట్టడానికి వీల్లేదని చెప్పాయి. మొదటి నుంచి భారతదేశంలో ఎవరు ప్రధానిగా ఉన్నా ఇదే వైఖరిని మనం ప్రదర్శిస్తున్నాం. కానీ ఇప్పుడు బహిరంగంగానే ట్రంప్ పిఓకే విషయంలో కూడా, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో కూడా భారత్ పాకిస్తాన్ల మధ్య చర్చలు జరగబోతున్నాయని, తాను మధ్యవర్తిత్వం వహించడానికి సిద్ధమేనని బరి తెగించి చెప్పాడు. అయినా మోడీ నోరు విప్పలేదు. ఎందుకు ఈ మౌనం? ఇది కూడా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం. అంతేనా? నిన్నగాక మొన్న అమెరికా గడ్డ మీద నుంచి పాకిస్తాన్ సైనికాధికారి బహిరంగంగా భారతదేశాన్ని హెచ్చరించాడు, బహిరంగంగా భారతదేశాన్ని బెదిరించాడు అమెరికా గడ్డ మీద నుంచి. ట్రంప్ అండ లేకుండా ఇది సాధ్యమా? అయినా మోడీకి ఎందుకు అర్థం కావట్లేదు? ఇంకా ఎందుకు నమ్ముతున్నారు ట్రంప్ని? దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి భారతదేశానికి పక్కలో బల్లెంలాగా తయారు చేసింది అమెరికా కాదా? అమెరికాలో ఉగ్రవాద స్థావరాలు పెంచి పోషించడానికి, పాకిస్తాన్ లో ఉగ్రవాద స్థావరాలు పెంచి పోషించడానికి అమెరికా సహాయపడ్డది నిజం కాదా? అయినా ట్రంప్ విషయంలో, అమెరికా విషయంలో ఎందుకింత మెతకతనం ప్రదర్శిస్తున్నారు మోడీ? మనకు పక్కలో బల్లెంలాగా పాకిస్తాన్ ను తయారు చేసి పాకిస్తాన్ లో ఉగ్రవాద స్థావరాలు పెరగడానికి దోహదపడ్డటువంటి అమెరికా, పహల్గాం దాడి తర్వాత కూడా పాకిస్తాన్ కు ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేస్తుంటే నోరు మెదపని అమెరికా ఇప్పుడు మన వ్యాపార వాణిజ్యాలను తాను నిర్ణయిస్తానంటుంటే, మనం ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో శత్రుత్వం వహించాలి అనేది తాను నిర్ణయిస్తా ఉంటే, మన దేశ ప్రయోజనాలను పక్కన పెట్టి అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా మన ప్రభుత్వం వ్యవహరించాలని శాసించే ప్రయత్నం చేస్తుంటే కూడా మోడీ ఎందుకు నోరు మెదపట్లేరు? అదే ఇప్పుడు మనకు ఆందోళనకరమైనటువంటి విషయం. మరి విశ్వగురువు అని చెప్పుకున్నారు, ఇప్పుడు ట్రంప్ కు సేవకుడుగా మారారనుకోవాలా? విశ్వగురు అని చెప్పుకున్న మోడీ ఇప్పుడు అమెరికా ఫస్ట్ అంటున్నటువంటి ట్రంప్ ముందు తలవంచారా? ఏం జరిగింది? ఏమిటి మర్మం? ఎందుకు దేశానికి తలవంపు తెచ్చేటువంటి పద్ధతుల్లో భారత ప్రధాని వ్యవహరిస్తున్నారు? స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఇలాంటి కీలకమైనటువంటి అంశాలను పక్కన పెట్టి ఎందుకు దాటవేశారు? ఇది కదా ఈ రోజు అందరం ఆలోచించాల్సిన విషయం. ముఖ్యంగా సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంతో సాధించుకున్న స్వాతంత్ర్య దినోత్సవం ఇది. మరో సామ్రాజ్యవాది భారతదేశం మీద రంకెలు వేస్తున్న సందర్భం ఇది. ఇంత కీలకమైన సమయంలో ట్రంప్ బెదిరింపులను విస్మరించి ప్రధాని ప్రసంగం ఏ విధంగా ముగిస్తారు? నూట మూడు నిమిషాలు మాట్లాడినటువంటి ప్రధాని అమెరికా బెదిరింపులను ఎందుకు విస్మరించారు? భారతదేశాన్ని ఎవరు బెదిరించజాలరు అని ఒక్క మాట చెప్పి ఉంటే నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు ఎంత ధైర్యంగా ఉండేది. కానీ మోడీ ఆ పని చేయలేదు. ఎందువల్ల? ఆర్ఎస్ఎస్ గురించి ప్రస్తావించారు, అట్లనే శ్యామప్రసాద్ ముఖర్జీ గురించి ప్రస్తావించారు. అసలు ఆర్ఎస్ఎస్ కు స్వాతంత్ర్యోద్యమానికి సంబంధం ఏమిటి? బ్రిటిష్ పాలకుల సేవలో తరించిన సంస్థ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త వినాయక్ దామోదర్ సావర్కర్. ఈ సావర్కర్ అండమాన్ జైల్లో ఉండి బ్రిటిష్ పాలకులతో లేఖల మీద లేఖలు రాసి సంప్రదింపులు జరిపి లాలూచీ పడి తాను బయటికొస్తే బ్రిటిష్ వాళ్లకు సేవ చేసి తరించుతానని చెప్పేసి కోరుకొని ఆ రూపంలో ఒప్పందానికి వచ్చి బయటకు వచ్చినాడు. ఆయన సిద్ధాంతం ప్రాతిపదికగా రూపొందింది ఆర్ఎస్ఎస్. అలాంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ గా పనిచేసినటువంటి గోల్వాల్కర్ స్వాతంత్ర్యోద్యమ కాలం నాడు యువతను స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొనొద్దని, తమ జీవిత కాలాన్ని, యవ్వన జీవితాన్ని వృధా చేసుకోవద్దని బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇది దేశభక్తి, దేశద్రోహమా? ఇలాంటి ఆర్ఎస్ఎస్ దేశ నిర్మాణంలో భాగం పంచుకున్నదని చెప్తారా ప్రధానమంత్రి? తెల్లదొరల సేవలో తరించినటువంటి సంస్థ దేశభక్తియుతమైన సంస్థ ఎలా అవుతుంది? అలాంటి ఆర్ఎస్ఎస్ పుట్టి వంద సంవత్సరాలైందని గర్వంగా చెప్పుకున్నారు మోడీ స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో. ఎంత దుస్సాహసం ఇది! అంతేకాదు, శ్యామప్రసాద్ ముఖర్జీ ఆయన కూడా భారత స్వాతంత్ర్యోద్యమంలో ఎక్కడా లేరు. లేకపోగా హిందూ ముస్లింల మధ్యన విభజన చిచ్చు పెట్టేటువంటి క్రమంలో ఆయన చాలా బిజీగా కాలం గడిపారు. స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలోనే ఆర్ఎస్ఎస్ కోసం ఒక రాజకీయ సంస్థను స్థాపించారు, భారతీయ జనసంఘని. అలాంటి శ్యామప్రసాద్ ముఖర్జీని భారత రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరని పొగిడారు ప్రధాని నరేంద్ర మోడీ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా. అంటే ఏమి సంకేతాలు ఇవ్వదలిచారు? స్వాతంత్ర్యోద్యమ కాలంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదుల సేవలో తరించింది ఆర్ఎస్ఎస్. ఇప్పుడు అమెరికన్ సామ్రాజ్యవాదులతో లాలూచిపడి ట్రంప్ ఆ అమెరికన్ సామ్రాజ్యవాదుల విష కౌగిలిలో తరిస్తున్నారు నరేంద్ర మోడీ. ఈయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాడే, ఆర్ఎస్ఎస్ ప్రచారకగా పనిచేసి వచ్చిన వారే. అంటే సరిగ్గా స్వాతంత్ర్యోద్యమ కాలంలో ఆర్ఎస్ఎస్ ఏం చేసిందో ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో అదే పని చేస్తున్నారు. ఇది దేశభక్తి, దేశద్రోహం? అందరం ఆలోచించాల్సినటువంటి అవసరం. అంతేకాదు, ఎమర్జెన్సీ కాలంలో జైల్లో ఉన్నటువంటి బాలాసాహెబ్ దేవరస్ నాటి ఆర్ఎస్ఎస్ అధినేత ఇందిరాగాంధీకి లేఖలు రాసి లాలూచీ పడి బయటికొస్తే నేను మీకే ఉపయోగపడతాను అని హామీ ఇచ్చి బయటికి వచ్చిన వ్యక్తి. అలాంటి ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈ రోజు సహజంగానే ఆర్ఎస్ఎస్ ను గుర్తు చేసుకున్నారు. ఎందుకంటే తాను అమలు జరుపుతున్నవి పచ్చి నియంతృత్వ విధానాలే కదా. అందుకని భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవానికి ఆర్ఎస్ఎస్ కు సంబంధం లేదు, శ్యామప్రసాద్ ముఖర్జీకి సంబంధం లేదు. ఒక మతాన్ని నమ్మేటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఒక ఉత్సవం, ఒక పండుగ, ఒక వేడుక మహాకుంభమేళాకు స్వాతంత్ర్య దినోత్సవానికి సంబంధం లేదు. కానీ మోడీ అసందర్భంగా ఇలాంటి విషయాలను ప్రస్తావించారు. ఇది ఆషామాషీగా తీసుకోవాల్సిన విషయం కాదు. రానున్న కాలంలో భారతదేశాన్ని ఏ వైపు తీసుకెళ్లబోతున్నారు మోడీ అనే దానికి ఇవి సూచికలు, ఇవి ప్రమాద ఘంటికలు. ఈ విషయం దేశ ప్రజానీకం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తితో మరొకసారి కదలాలి. తాతలు తండ్రులు ప్రదర్శించినటువంటి సామ్రాజ్య వ్యతిరేక స్ఫూర్తిని, ఆ చైతన్యాన్ని ఇప్పుడు మన తరం కూడా ప్రదర్శించాల్సినటువంటి సమయం. నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడితే నేడు అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, ట్రంప్ బెదిరింపులకు వ్యతిరేకంగా భారత ప్రజానీకం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మోడీ ఎందుకు తలవంచుతున్నాడో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.